Hello everyone, welcome back to my channel A V S Life. ఇవాళ మన వీడియో వచ్చేసి క్రిస్పీ, టేస్టీ అండ్ ఈజీగా చేసుకునే చెక్కలు. చూడండి, చెక్కలు ఎంత బాగా వచ్చాయి. ఇంత క్రిస్పీగా రావాలంటే ప్రాసెస్ ఎలాగో చూసేద్దామా? First two glasses of rice flour అంటే బియ్యపిండి తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యపిండి తీసుకుంటున్నామో అదే గ్లాస్తో వాటర్ కూడా తీసుకోవాలి కలుపుకోవడానికి. ఈ గ్లాసెస్తో టూ గ్లాసెస్ రైస్ ఫ్లోర్ తీసుకున్నా, బియ్యపిండి తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి మూకుడు కానీ ఏదైనా గిన్నె కానీ పెట్టేసి దాంట్లో ఎన్ని గ్లా ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ తీసుకోవాలి. టూ గ్లాసెస్ టూ గ్లాసెస్ పోసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి, సరిపడినంత సాల్ట్ వేసి వెన్న కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. మేము ఇక్కడ నెయ్యి వేస్తున్నాం టూ టేబుల్ స్పూన్స్. మీరు ఇంట్లో చేసుకున్న వెన్న ఉంటే వెన్న వేసుకోండి, చాలా బాగుంటుంది వెన్న వేసుకున్నా కూడా. వెన్న వేసుకొని కొంచెం నీళ్ళు మరగనిచ్చేదాకా ఉండాలి. నీళ్ళు ఇలా పొంగు వచ్చిన తర్వాత, వీడియోలో చూపించిన లాగా పొంగు వచ్చిన తర్వాత పిండి తీసుకొని దాంట్లో చిన్నగా ఉండలు లేకుండా కలపాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. స్టవ్ స్పీ స్టవ్ తగ్గించేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం కలిపిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని కలుపుతూ ఉండాలి. దీంట్లోకి మేము నువ్వులు వేసాము. నువ్వులతో పాటు మీకు ఇష్టమైన ఏమైనా వేసుకోవచ్చు. ఇక్కడ మేము టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నువ్వులు వేసాము. నువ్వులు వేసిన తర్వాత టూ స్పూన్స్ ఆఫ్ కారం వేసాము. కారం వేసి మొత్తం కలి కలిసిపోయేలాగా కలపాలి. ముందు ఎలాగో ఉప్పు వేసుకున్నాం కాబట్టి సరిపడిందో లేదో చూసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ సరిపడకపోతే ఇటు ఇప్పుడే ఉప్పు కూడా చెక్ చేసుకొని కలిపేసుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత దిగ్ కాలుతూ ఉంటుంది కాబట్టి చెయ్యి అప్పుడే యూజ్ చేయకూడదు. ఫస్ట్ స్పూన్తో కలపాలి. బాగా వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా కలపాలి. తర్వాత చెయ్యిని తడుపుకుంటూ ఒకవేళ వాటర్ కన్సిస్టెన్సీ సరిపోకపోతే లైట్గా కొన్ని వాటర్ వేడి చేసి పోసుకొని కలపాలి. ఈ టిప్స్ కనుక యూజ్ చేస్తే క్రిస్పీగా టేస్టీగా వస్తాయి, లేకపోతే మెత్తగా వస్తాయి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా మెత్తగా ఒక పిండిని కలపాలి. మీకు ఇట్లా తీస్తే ఉండలాగా అవి విడిపోకుండా ఉండాలి. అలా వచ్చినప్పుడు చేయాలి. తర్వాత బాండి పెట్టుకొని దాంట్లో నూనె వేసి నూనె కాగేంత వరకు వెయిట్ చేసి తర్వాత ఇలా ఉండల్లాగా కొంచెం చిన్న ఉండలు తీసుకొని చెక్కల్లాగా ఒత్తుకోవాలి. పక్కన క్రాక్స్ వస్తాయి, అయినా పర్లేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా ఒత్తుకోవాలి. చేతిని నూనెతో తడుపు నూనెతో తడుపుకొని ఇలా చేస్తే క్రాక్స్ మరీ ఎక్కువ రాకుండా చాలా బాగా వస్తాయి. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
తీసుకున్న తర్వాత ఒక పది పదిహేను చేసుకొని పెట్టుకొని వేడి నూనె కాగిన తర్వాత మాత్రమే నూనెలో వేయించాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా, చిన్న ఉండ తీసుకొని ఇట్లా రౌండ్గా చేసి ఇట్లా చేతిలో పెట్టి ఇట్లా ఒత్తితే ఈజీగా మరీ అంత క్రాక్స్ రాకుండా నీట్గా వస్తాయి. కొంచెం చేతిని మాత్రం నూనెతో కానీ వాటర్తో కానీ తడుపుకుంటూ ఉండాలి. వేడి వేడి నూనెలో ఇప్పుడు వేస్తే టేస్టీ అండ్ ఈజీ క్రిస్పీగా వచ్చే చెక్కలు రెడీ. చూసారా ఎంత బాగా వచ్చాయో? ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.